వారిని ఈ సందర్భంగా విద్యా రాజ్యాంగ విలువల అంశం మీద మాట్లాడాల్సిందిగా కోరుతాను. Thank you.
Telangana ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ పది సంవత్సరాల ప్రయాణంలో ఆరవ విద్యా వైజ్ఞానిక సభలు జరుపుకుంటున్నందుకు ముందుగా అభినందనలు. చాలా పెద్ద సంఖ్యలో ఉపాధ్యాయులు ఈ సభలకు హాజరయ్యారు. పొద్దున ఊరేగింపు చాలా గొప్పగా జరిగిందని మిత్రులు చెప్పారు. ఇక్కడ కనిపిస్తున్న చైతన్యం కానీ సంకల్పం కానీ చాలా స్ఫూర్తిదాయకంగా ఉన్నాయి. విద్యా ఉపాధ్యాయ మిత్రులందరికీ ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఉపాధ్యాయులకి చాలా సమస్యలు ఉన్నాయి, విద్యారంగానికి చాలా సమస్యలు ఉన్నాయి. ఉపాధ్యాయులకి వాళ్ళ జీతభత్యాల సమస్యలు, ప్రమోషన్ సమస్యలు, సర్వీస్ కండిషన్ల సమస్యలు, జోనల్ సమస్యలు, పింఛన్దారుల సమస్యలు, అనేక సమస్యలు, వాళ్ళ ఉద్యోగ జీవితానికి సంబంధించిన సమస్యలు చాలా ఉన్నాయి. వాటిని ఒకవైపు పరిష్కరించుకుంటూనే వాటిని వాటి సాధన కోసం ప్రయత్నిస్తూనే వాళ్ళు విద్యార్థులకు బోధన చేయాలి. ఆ బోధన అనేది మామూలు బోధన కాదు, వాళ్ళు ఉత్తమ పౌరులుగా వాళ్ళని తీర్చిదిద్దే రకంగా బోధన చేసే ఒక కర్తవ్యం. అంటే అన్ని ఉద్యోగాలు లాంటిది కాదు ఉపాధ్యాయ ఉద్యోగం అనేది. దాంతోపాటు ఎప్పటికప్పుడు అధ్యయనం చేస్తూ సామాజిక స్పృహను కలిగి ఉండి మొత్తంగా విద్యారంగానికి వస్తున్న సమస్యలు, దేశానికి వస్తున్న సమస్యలను కూడా పట్టించుకొని వాటిని తమను తాము చైతన్యవంతం చేసుకోవాలి, విద్యార్థులను చైతన్యవంతం చేయాలి. ఇంత పెద్ద బాధ్యత తీసుకుంటే ఉపాధ్యాయులకి చాలా కొండంత బాధ్యత, చాలా పెద్ద బాధ్యత. అది తీసుకోవటానికి సిద్ధపడటం అనేది ఉపాధ్యాయులు, ఇక్కడ కనిపిస్తున్న ఉపాధ్యాయులు చూపిస్తున్న చొరవ అది. అందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. విద్యా రాజ్యాంగ విలువలని మనం మాట్లాడుతున్నప్పుడు విద్య అనేది ఏం చేస్తుంది? విద్య అనేది పుట్టిన పిల్లవాడిని లేదా అమ్మాయిని ఒక సామాజికుడిని చేస్తుంది, ఒక పౌరుణ్ణి చేస్తుంది, ఒక ప్రయోజకుడిని చేస్తుంది. కొంతమంది ఇంకొక రక రకరకాల సామాజికీకరణల్లో కొంతమంది ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా తయారవుతారు. కానీ విద్య యొక్క బాధ్యత ఏంటంటే, స్కూలింగ్ యొక్క బాధ్యత ఏంటంటే పిల్లల్ని పౌరులుగా మార్చటం. పౌరులు అంటే ఎవరు? భారతదేశానికి వస్తే భారత రాజ్యాంగాన్ని విశ్వసించే, అమలు చేసే, ఆచరించే, దాన్ని ముందుకు తీసుకెళ్లే, దాని స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్లే వాళ్ళే పౌరులు.
ఆ పౌరులుగా తయారు చేయటం అనేది రాజ్యాంగంలో నిక్షిప్తమై ఉన్న ఒక ఆదర్శం విద్యారంగానికి, ఉపాధ్యాయులకి. కాబట్టి ఉపాధ్యాయులకి రాజ్యాంగానికి చాలా దగ్గర సంబంధం ఉంది. రాజ్యాంగం ఏం చెప్పిందంటే, భారత రాజ్యాంగం, భారతదేశం అనే దేశం ఎందుకు ఏర్పడుతుంది అని ప్రవేశికలో చెప్పుకుని, ఏ ఆదర్శాల ప్రకారం ఏర్పడుతుందో చెప్పుకొని, ఏ ఏ విధి విధానాల ప్రకారం భారతదేశ వ్యవస్థలు నడుస్తాయో చెప్పుకొని, మున్ముందు ఏ ఏ ఆదర్శాలని సాధించాలో ఆదేశిక సూత్రాల్లో చెప్పుకొని, పౌరుల హక్కులేంటో చెప్పి, పౌరుల విధులేంటో చెప్పి రాజ్యాంగం మనకు మొత్తం ఒక ఒక స్మృతిని, ఒక నైతిక స్మృతిని, ఒక పాలనా స్మృతిని, ఒక ఆచరణ స్మృతిని కూడా రాజ్యాంగం మనకిచ్చింది. వీటన్నిటి గురించిన అవగాహన ఉపాధ్యాయులకు ఉండాలి. పిల్లలకు వాటి వాటికి అనుగుణమైన పౌ పిల్లల్ని పౌరులుగా తీర్చిదిద్దాలి. ఈ కర్తవ్యాన్ని నిర్వహిస్తున్నప్పుడు మనకు పెద్ద సమస్యలు వస్తున్నాయి. ప్రభుత్వం నిజంగానే రాజ్యాంగ ఆదర్శాలకు కట్టుబడి ఉందా? పౌరులు రాజ్యాంగానికి వి కట్టుబడి ఉండే పౌరులుగా తయారు కావటానికి వీలుగా విద్యారంగాన్ని అది ప్రోత్సహిస్తుందా? విద్యారంగానికి కావాల్సిన నిధులు ఇస్తుందా? విద్యారంగంలో తగిన నియామకాలు చేస్తుందా? అది చెప్తున్న దానికి చేస్తున్న దానికి నిజంగా పొంతన ఉందా? అది నిజానికి రాజ్యాంగం పట్ల ప్రభుత్వానికి కట్టుబాటు ఉందా? ఎట్లా చెప్తా మనం చూస్తున్నాం స్పష్టంగా. మొట్టమొదటి రాజ్యాంగం ఏం చెప్పిందంటే, ఆరేళ్ల వయసు వచ్చే వరకు పసిపిల్లల పోషణ, చదువు బాధ్యతని ప్రభుత్వం స్వీకరించాలి అని చెప్పింది. తర్వాత విద్యా హక్కు వచ్చిన తర్వాత పద్నాలుగేళ్ల దాకా దాన్ని విస్తరించారు. కానీ మొత్తంగా ఒక మనిషిని గ్రాడ్యుయేట్ చేయడానికి కానీ, పోస్ట్ గ్రాడ్యుయేట్ చేయడానికి కానీ విద్యారంగం ఇప్పటికి కూడా, ప్రభుత్వం ఇప్పటికి కూడా తన బాధ్యతను పూర్తిగా తీసుకోలేదు. అంత మేరకు పద్నాలుగో ఏటి వరకు తీసుకున్న విద్యారంగాన్ని కూడా ప్రభుత్వం తన సొంత బాధ్యతగా కాకుండా ప్రైవేట్ రంగాన్ని యథేచ్ఛగా ప్రోత్సహిస్తూ విద్యారంగంలో అసమానతలు తీసుకొచ్చింది. రాజ్యాంగం యొక్క ప్రవేశిక ఏం చెప్తుంది? జస్టిసు, ఫ్రాటర్నిటీ, ఈక్వాలిటీ, తర్వాత సమానత్వము, సౌభ్రాతృత్వము, ఈ ఆదర్శాలని చెప్పినటువంటి ప్రియాంబుల్కి అనుగుణంగా ఆ సమానత్వ ఆదర్శానికి భిన్నంగా విద్యారంగంలో అనేక అంతస్తుల్ని క్రియేట్ చేస్తుంది. క్రియేట్ చేసి ప్రభుత్వ రంగాన్ని తనంతట తానే చంపేస్తుంది. ఇప్పుడు స్కూళ్ళు నూతన విద్యా విధానంలో స్కూళ్ళను తగ్గించడం అనే పని ఉంది. ఎక్కడ ఉన్నా సరే మంచి విద్యను ఇవ్వాలి పిల్లలకి అనే ఆదర్శం చెప్తుంది విద్యా విధాన పత్రంలో చెప్తున్నారు. అంటే ఏంటంటే స్కూళ్ళన్నింటినీ మారుమూల ప్రాంతాల్లో ఉన్న స్కూళ్ళను తక్కువ అందుబాటులో ఉన్న స్కూళ్ళను అన్నీ కలిపివేసి కొన్ని పెద్ద ప్రాంతాల్లో, పెద్ద టౌన్స్లో, పెద్ద పెద్ద పల్లెటూరులో పెడతారు. అంటే పిల్లలు వాళ్ళ ఇంటి నుంచి దూరం అయిపోయినప్పటికీ వాళ్ళు మంచి చదువు అందించడమే ఆదర్శం అని చెప్పడం ద్వారా చాలా స్కూళ్లను మూసివేస్తామనే ఒక పరోక్షమైన సూచనని నూతన విద్యా విధానం రెండు వేల ఇరవై సూచిస్తుంది. నిజానికి రెండు వేల ఇరవై చాలా గొప్ప ఆదర్శాలు చెప్తుంది. రాజ్యాంగబద్ధంగానే ఈ విధానాన్ని రూపొందించామని, రాజ్యాంగబద్ధంగానే మేము దాన్ని రాజ్యాంగానికి అనుకూలంగానే దాంట్లో విలువలు ఉంటాయని అన్నీ చెప్తూ వచ్చింది. కానీ అది రాజ్యాంగంలోని సూత్రాలను వల్లవేసినప్పుడు దాంట్లో చిత్తశుద్ధి లేదని మనకి ఎట్లా తెలుస్తుందంటే అందుకు తగిన కేటాయింపులు కానీ అందుకు సంబంధించిన విధి విధానాలు కానీ ఏమీ లేవు. అది కాకుండా తన అసలు ఉద్దేశాలని సటిల్గా వ్యక్తం చేసింది. ఏ విధంగా అంటే విద్యా విధానంలో భారతీయ పురాతన చరిత్రకి, పురాతన సంస్కృతికి, సాంస్కృతిక అంశాలకు పెద్దపీట వేయాలి. అటువంటి విషయాలు చెప్పినప్పుడు అది పైకి మామూలుగానే మంచిగానే కనిపిస్తుంది, కానీ దాని వెనక కరికులంను మార్చట మార్చే పద్ధతి, భారతదేశంలో హేతుబద్ధమైన విద్యా విధానానికి అనుగుణంగా విశ్వాసాల ప్రాతిపదికగా ఉండే విద్యా విధానాన్ని తీసుకొచ్చే ఆశయం రెండు కూడా కనిపిస్తున్నాయి. నిజానికి రాజ్యాంగంలో కూడా, రాజ్యాంగం తను చెప్పిన ఆదేశిక సూత్రాల్లో కూడా భారతదేశం తన సాంస్కృతిక వారసత్వాన్ని ఘనంగా చెప్పుకోవాలి, చెప్పుకునేటట్టుగా ప్రయత్నించాలి అని ఆదేశిక సూత్రాల్లో ఉంది. కానీ ఘనమైన వారసత్వం అనే చోట అది ఏం చెప్పిందంటే కాంపోజిట్ హెరిటేజ్ అని చెప్పింది. భారతదేశపు సమ్మిశ్రిత వాస వారసత్వాన్ని తెలియజేసుకోమని తెలియ దాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పింది. సమ్మిశ్రిత వారసత్వం అంటే ఏంటి? భారతదేశంలో ఉండే అనేక మత సంస్కృతుల, కుల సంస్కృతుల, భాషా సంస్కృతుల అన్నిటి సమిష్టి వారసత్వమే సమ్మిశ్రిత వారసత్వం. అట్లా కాకుండా భారతదేశం మొత్తం చరిత్ర ఒకటేనని, ఒకటే సంస్కృతి, ఒకటే మతానికో ఒకటే కులానికి చెందిన సంస్కృతి ఇక్కడ ఉంటుందని, దానికి మాత్రంగా భారతదేశంలో హక్కు ఉందని చెప్పే తరహా సాంస్కృతికమైన ఆధిపత్య ధోరణి ఇవాళ ఇవాళ ప్రస్తుత కేంద్ర ప్రభుత్వం. ఎందుకంటే సెవెన్ నైన్టీన్ సెవెంటీ సిక్స్లో ఎమర్జెన్సీలో ఎమర్జెన్సీ కాలంలో విద్యను ఉమ్మడి జాబితాలకు తీసుకొచ్చి రావడం ఏ ఉద్దేశంతో ఇందిరాగాంధీ చేసిందో కానీ అది నిజానికి మంచి ఫెడరల్ సూత్రాలకు అనుగుణమైంది కాదు. రాష్ట్రాల పరిధిలోనే ఉంటే బాగుండేది, ఎందుకంటే వైవిధ్యాన్ని కొనసాగించడానికి కుదిరేది. ఎందుకంటే భారతదేశంలో వేర్వేరు రాష్ట్రాలు వేర్వేరు సాంస్కృతిక స్థాయిల్లో, ఆర్థిక స్థాయిల్లో ఉంటున్నాయి. దాని వాటి స్థానిక పరిస్థితులకు అనుగుణమైన విద్యా విధానాన్ని రూపొందించే అవకాశం ఉండేది. ఇందిరాగాంధీ ఆ రోజున చేసింది. దాన్ని పూర్తి స్థాయిలో అడ్వాంటేజ్గా తీసుకొని నూతన విద్యా విధానంలో ఉమ్మడి జాబితా, పేరుకు ఉమ్మడి జాబితా అయినప్పటికీ పూర్తిగా కేంద్ర ప్రభుత్వం తన చేతిలోకి తీసుకునే విధంగా విద్యా విధానాన్ని పైనుంచి రుద్దే ప్రయత్నం చేస్తుంది. మీకు ఇందుకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. రెండు సంవత్సరాల క్రితం యూనివర్సిటీస్లో నవంబర్ ఇరవై ఆరు రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ అందరికీ యూజీసీ ఒక తాకీదు పంపింది.
ఏంటంటే, ఈసారి మీరు భారతదేశము ప్రజాస్వామ్యానికి మూల మూలస్థానము, భారతదేశమే జన్మస్థానము అనే అంశం మీద మేము ఈ యూనివర్సిటీలో కార్యక్రమాలు నిర్వహించమని. భారతదేశం భారతదేశ చరిత్ర గురించి మనందరం గర్వపడవలసిందే. భారతదేశ గత చరిత్రలో మనం తలకెత్తుకోవాల్సిందంటే తప్పనిసరిగా ఎత్తుకోవాల్సిందే. కానీ భారత ఆధునిక ప్రజాస్వామ్యం వేరు, భారతదేశ గత చరిత్రలో ఉన్న రాచ పాలనలు వేరు. భారతదేశంలో కూడా ఒక గణతంత్ర పాలన ఉన్న రోజులు ఉన్నాయి. మనకు బుద్ధుడి కాలం నాడు బుద్ధుడి కాలం నాడు అంతకుముందు అనేక గణతంత్ర రాజ్యాలే ఉండేవి తప్ప రాచరిక రాజ్యాలు లేవు. గణతంత్ర రాజ్యాల్లో తప్పనిసరిగా ప్రాథమికమైన ప్రజాస్వామ్య పాలన ఉన్నమాట నిజం. కానీ వీళ్ళేమో బుద్ధుడిని బుద్ధుడి పాలనని ఓన్ చేసుకునే ప్రభుత్వాలు కావు ఇవి. కానీ వేదాల కాలం నుంచి పురాణాల్లోనూ వేదాల్లోనూ ఇతిహాసాల్లోనూ ప్రజాస్వామ్యం ఉందని చెప్తూ అటువంటి అంశాలతో యూనివర్సిటీస్లో సెమినార్లు చేశారు. అంటే భారతదేశంలో మానవ హక్కులు, భారతదేశ మానవ హక్కులు అనే భావన భారతదేశానికి ఎప్పుడో తెలుసు. కాబట్టి మన దేశంలో మానవ హక్కులు ఎట్లా ఉంటాయి అని ఒక రకం కొత్త రకం ప్రతిపాదనలు తీసుకురావడం అనేది ఇటువంటి తరహా ఆలోచనలను చర్చలను తీసుకొచ్చి భారతదేశంలో ఉన్న ఉదార ప్రజాస్వామిక వాతావరణాన్ని ప్రభావితం చేసే ప్రయత్నం చేస్తున్నారు. అదే ఇదే పద్ధతి కరికులంలో కూడా జరుగుతుంది. ఇతరత్రా జరిగే కరికులంకు బయట జరిగే కార్యక్రమాల్లోనే కాకుండా పాఠ్య ప్రణాళికలో కూడా కొన్ని రకాల చారిత్రక ఘట్టాలు తీసేయటం, కొన్నింటిని చేర్చడం లాంటిది మీరు వార్తల్లో చూస్తూనే ఉన్నాం. కాబట్టి రాజ్యాంగాన్ని రక్షించుకోవటం అనే బాధ్యత మనకి ఎందుకు పడింది? ఈ రాజ్యాంగాన్ని రక్షించాల్సింది, దాన్ని అమలు జరపాల్సిన బాధ్యత ప్రభుత్వానికి అయితే, అట్లాగే విద్యారంగాన్ని రక్షించవలసిన బాధ్యత, దాన్ని పరిరక్షించవలసిన బాధ్యత ప్రభుత్వానికి, వ్యవస్థది అయితే, దీంట్లో ఉపాధ్యాయులు ఎందుకు రక్షించుకోవాల్సి వస్తుంది? ఎందుకు ప్రభుత్వ రంగ సంస్థలు అందులో ఉన్న కార్మికులు రక్షించుకోవాల్సి వస్తుంది? ఈ మౌలికమైన ప్రశ్నలు మనం వేసుకోవాలి. అవే ఇంతకాలం నాడు ఇంతకాలం వాళ్ళు గత స్వాతంత్రం వచ్చిన తర్వాత యాభై అరవై సంవత్సరాల పాటు వాళ్ళ అవసరాల కోసం ప్రభుత్వ రంగాన్ని, ప్రభుత్వ రంగంలో పరిశ్రమల్ని, విద్యారంగాన్ని అనుమతించారు. కానీ వాళ్ళెవరికీ కూడా వ్యవస్థలో ఈ వ్యవస్థను నడిపించే వాళ్ళకి ఇవి ప్రజారంగంలో ఉండటం ఇష్టం లేదు. ప్రజారంగంలో ఉంటే ఆ ప్రజారంగ వాళ్ళకు ఆ విషయాల మీద పట్టు ఉండదు. కార్పొరేట్ రంగంలో అయితే లాభం ఉండదు. విద్యారంగంలో అయితే ప్రజల భావాలను నియంత్రించే నియంత్రణ శక్తి వాళ్ళకు ఉండదు. కాబట్టి దాంతోపాటు విద్యారంగాన్ని కూడా కార్పొరేటీకరించడంలో ఉండే ఈ పెట్టుబడిదారీ వ్యవస్థ లక్షణం కూడా అందుకు తోడ్పడుతుంది. ఒకప్పుడు నిజానికి విద్యను కూడా ప్రపంచ సుంకాల పరిధిలోకి తీసుకొచ్చే ప్రయత్నం జరిగింది. తర్వాత ఎందువల్ల అదని
ఇది కూడా తీసుకో, అది స్క్రీన్లో సరిగా.
తర్వాత ఎందువలన అది విరమించుకున్నారు. కానీ గాట్ ఒప్పందంలో, గ్యాట్స్ ఒప్పందం పరిధిలోకి విద్యారంగాన్ని కూడా తీసుకొచ్చే ప్రయత్నం ఒకనాడు చేశారు వాళ్ళు. కాబట్టి విద్యారంగం పవిత్రత మీద ఎటువంటి నమ్మకం లేదు వ్యవస్థకి. ప్రభుత్వ రంగ స్కూళ్ళను తప్పనిసరిగా నడపాలనే పట్టింపు లేదు. ప్రభుత్వ రంగం ప్రభుత్వ రంగ స్కూల్ ఇప్పుడు వాళ్ళు చూస్తే వాళ్ళ ప్రభుత్వ రంగ స్కూళ్ళలో కేవలం ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల పిల్లలు తప్పించి ఉన్నత కులాల పిల్లలు చాలా తక్కువ సంఖ్యలో ఉన్నాయి. ఏ స్కూల్కి వెళ్ళినా మీరు కూడా ప్రతి బ్లాక్ బోర్డు మీద అక్కడ స్ట్రెంగ్త్ వాటి వివరాలు ఇస్తారు కదా, వివరాలు ఇచ్చినప్పుడు చూస్తుంది స్పష్టంగా ఉన్నత కులాల వాళ్ళు ఏమాత్రం ప్రభుత్వ స్కూళ్ళను ఎంచుకోవట్లేదు. ఇందాక మనం ప్రభుత్వ రంగ స్కూళ్ళను రక్షించుకోవాలని మిత్రులు వేదిక మీద చెప్తున్నప్పుడు నాకు అనిపించింది, ఒక నైతికత రావాలంటే ప్రభుత్వ రంగ స్కూళ్ళని రక్షించాలని నైతికత రావాలంటే ప్రభుత్వ ఉపాధ్యాయులు గ్రామాల్లో ఉండే ప్రభుత్వ ఉపాధ్యాయులు గ్రామాల్లో ఉండే ప్రభుత్వ ఉపాధ్యాయులు తప్పనిసరిగా వాళ్ళ పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలలో చదవటం అనేది ఒక ఆదర్శంగా తీసుకోవాలి, నియమంగా పెట్టాలని అని కానీ అది ఇతరులకు ఆదర్శం కావటానికి తప్పనిసరిగా చేయాలి. మా మా తండ్రి గారు ప్రభుత్వ కళాశాలలో ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయుడిగా ఉన్నప్పుడు ప్రభుత్వ స్కూల్లోనే చదివాం. ఆ రోజుల్లో ప్రైవేట్ స్కూల్స్ ఉండేవి కాదు. చాలా జనరేషన్స్ అంటే మన పిల్లల్ని మనం దాంట్లో చేర్ప చేర్చకపోతే ఉపాధ్యాయులకి ప్రభుత్వ రంగాన్ని స్కూళ్ళను కాపాడము అని అడిగే నైతికమైన హక్కు ఉంటుందా, ఉన్నా ఎంత మేరకు ఉంటుందని ఒక పెద్ద ప్రశ్న. ఇవాళ ప్రతి ఒక్కళ్ళను కూడా ప్రైవేట్ ప్రైవేట్ పరిశ్రమను ప్రైవేటీకరించడం, విద్యను ప్రైవేటీకరించడం తప్పనిసరి. ఎందుకంటే ప్రభుత్వ రంగంలో ఏవి పనిచేయవు అనేక వాతావరణాన్ని క్రియేట్ చేసిన తర్వాత ఉపాధ్యాయులతో సహా అట్లా ప్రభుత్వ రంగ పరిశ్రమల్లో పనిచేసే వాళ్ళు కూడా విదే ఇతర కంపెనీల్లో పనిచేసే వస్తువులను ఎట్లా కొంటూ ఉంటారో మనం కూడా అట్లా అటువంటి ఒక ప్రలోభానికి ఇవాళ ప్రపంచీకరణ తర్వాత వచ్చినటువంటి ప్రపంచీకరణ పరిణామాల తర్వాత వచ్చినటువంటి వాతావరణం, భావ వాతావరణం అనేది మనల్ని ప్రలోభపరుస్తూ ఉంది. విద్యారంగం అనేది వాళ్ళ విద్యారంగానికి అటానమీ ఇస్తున్నారు చాలా. ఆ అటానమీ ఎందుకు యూనివర్సిటీస్కి ఇవ్వట్ ప్రభుత్వ రంగంలో ఉన్న యూనివర్సిటీస్కి ఇవ్వట్లేదు? ఎందుకు ప్రైవేట్ రంగంలో ఉండేటువంటి వాటిని ఎందుకు ప్రమోట్ చేస్తున్నారు? మీ డబ్బులు మీరు సేకరించుకోండి, దాన్ని పూర్తి వ్యాపారమైన స్వేచ్ఛ ఎందుకు ఇస్తున్నారు? చూసినప్పుడు ఇవాళ ఈ విద్య అనేది మంచి సామాజికుల్ని తయారు చేయడానికి, మంచి పౌరులను తయారు చేయడం అనే ఆదర్శాన్ని వదిలివేయటానికే ప్రభుత్వం నిశ్చయించుకుందేమో అని మనకు అనిపిస్తుంది. ఇవాళ చూడండి, ఇవాళ సమాజం ఒకప్పుడు ఒక గ్రామంలో ఒక ఉపాధ్యాయుడు ఒక ముఖ్యమైన వ్యక్తిగా ఉండేవాడు. ఆ గ్రామంలోని కార్యక్రమాలకి, ఆ గ్రామంలో ఆలోచనలకు తనకు దన్నుగా ఉండేవాడు. ఉపాధ్యాయుడి మాటకు చాలా విలువ ఉండేది. మీరు నిన్న చూశారు, హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఒక స్కూల్లో ఒక దళిత హెడ్ మాస్టర్ని ఆ గ్రామంలో వచ్చి ఒక మా అయ్యప్ప మాల వేసుకున్న విద్యార్థిని దండించాడనే పేరుతో వచ్చి మాస్ లించింగ్ అనమాట. ఏ నేను మతపరమైన నినాదాలు ఇస్తూ అతన్ని విపరీతంగా హింసించి అతని చేత పిల్లవాడికి కాళ్ళు మొక్కింపజేశారు.
రాములు రాములు అనే అతను అతను దళిత ఉపాధ్యాయుడు, దళిత ప్రధానోపాధ్యాయుడు. అది వీడియో ఇవాళ మీరు చూడండి, సోషల్ మీడియాలో ప్రచారం బాగా సర్క్యులేట్ అవుతుంది. అంటే గ్రామం ఎట్లా తయారవుతుంది, ఎంత మత్తత్వంతో ఎంత అహంకారంతో తయారవుతుంది. ఒక మూకలు వచ్చి ఏమైనా చేయగలరు. ఇది ఒక్కటే సంఘటన కాదు, ఇంతకుముందు కరీంనగర్లో కూడా ఒక ఉపాధ్యాయుడు క్లాస్ రూమ్లో కాస్త హేతువాదపు ఆలోచనల గురించి చర్చించాడని చెప్పి అతన్ని ఊరంతా ఊర్లో నుంచి కొంతమంది వచ్చి అతన్ని స్కూల్లోనే దాడి చేయడం అనేది మనకు తెలిసింది. ఇటువంటి వాతావరణం ప్రబలుతోంది. సామాజికంగా ఒక ఉద్రే సామాజికంగా ఒక ద్వేషభావాన్ని ప్రచారం చేసేవి పరిస్థితులు దేశమంతా వస్తున్నాయి. సౌత్ ఇండియా కూడా వస్తున్నాయి, మన తెలంగాణ కూడా వస్తున్నాయి. చాలా దారుణమైన విషయం. తెలంగాణ అనేది చాలా గొప్ప రాజకీయ చైతన్యానికి, సహజీవన సంస్కృతికి పేరెన్నిక చెందిన ప్రాంతం. ఈ ప్రాంతంలో కూడా ద్వేషభావం చాలా వేగంగా ప్రవహిస్తుంది. రా ఇవి ఈ వ్యక్తులే ఇట్లా దాడులు చేసేవాళ్లే రాజ్యాంగాన్ని గౌరవించని వాళ్ళు. రాజ్యాంగం కంటే మనుస్మృతి గొప్పదని, ఉపాధ్యాయుడి కంటే మాల వేసుకున్నవాడు గొప్పవాడని, హేతువు కంటే విశ్వాసం గొప్పదని, వాళ్ళు వీళ్ళకి రాజ్యాంగం మీద ఏ ఏ నమ్మకం ఉండదు. కాబట్టి ఈ రాజ్యాంగాన్ని కాపాడుకోవటానికి మన గ్రామ స్థాయిలో ఉండే ఉపాధ్యాయులు తమ వ్యక్తిగతంగా కూడా చైతన్యాన్ని ప్రచారం చేయాల్సి ఉంటుంది, ప్రసారం చేయాల్సి ఉంటుంది. పిల్లలకు రాజ్యాంగ విలువల గురించి చెప్పాల్సి ఉంటుంది. రాజ్యాంగ విలువలు ఏమి పెద్ద, రాజ్యాంగం ఏం చెప్పింది? ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా న్యాయభావన ఉండాలని చెప్పింది. అట్లాగే ప్రజలందరి మధ్య సమాన అవకాశాలు ఉండాలని చెప్పింది. ప్రజల మధ్య సోదరభావం ఉండాలని చెప్పింది. ఈ చెప్పిన ఈ ఆదర్శాలు తప్పనిసరిగా విద్య ద్వారా మాత్రమే ప్రచారం కావాల్సినవి. ఆదేశ సూత్రాల్లో ఏం చెప్పింది? ఆదేశ సూత్రాలు చాలా చెప్పింది. ఎవరి దగ్గర సంపద పోగుపడకుండా చూడాలి, ప్రతి ఒక్కరికి కనీస ఆదాయం రావాలి, ఎవరి దగ్గర ఉత్పత్తి సాధనాలు కానీ సంపద కానీ పోగుపడకుండా చూడాలని చెప్పింది. ఇటువంటి ఆదర్శాలతో వచ్చిన వచ్చిన భారత రాజ్యాంగం, ఈ రాజ్యాంగాన్ని అంబేద్కర్ రూపొందించినప్పుడు ఆయన భారత జాతీయోద్యమ విలువలను మాత్రమే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న అనేక రాజ్యాంగాల నుంచి సానుకూల విలువలన్నింటినీ కలిపి క్రోడీకరించారు. ఈ రాజ్యాంగాల విలువలు ఊరికే రాలేదు, ప్రజలు పోరాటాల నుంచి సాధించుకున్న విలువలే రాజ్యాంగంలోకి వచ్చాయి. ఆ రాజ్యాంగ విలువలను మనం కాపాడుకోవాలంటే మన హేతుభావ సైంటిఫిక్ టెంపర్ కలిగి ఉండటం పౌరుల విధి. ప్రశ్నించే తత్వాన్ని కలిగి ఉండటం, పెంచటం అనేది పౌరుల విధి రాజ్యాంగం చెప్పింది. మీరు ప్రశ్నించే తత్వాన్ని ప్రశ్నించే తత్వాన్ని ఇవాళ అణిచివేస్తున్నారు, ప్రశ్నించే తత్వాన్ని పూర్తిగా నిరోధిస్తున్నారు, దాడులు చేస్తున్నారు, నిర్బంధిస్తున్నారు, చట్టరీత్యాను చట్టం లేకుండా. ఇవాళ ఉన్న పరిస్థితి ఏంటంటే, గతంలో కేవలం ప్రభుత్వం మాత్రమే తన యంత్రాంగం ద్వారా మన స్వేచ్ఛలను అదుపు చేసేది. ఇవాళ మన చుట్టూ ఉన్న మనుషులే మూకలాగా వచ్చి మనం ఏం మాట్లాడుతున్నా, ఎందుకు మాట్లాడుతున్నాం అని దాడులు చేసే ఒక మూక సంస్కృతి ఇవాళ మన దేశంలో వస్తుంది. దీన్ని దీనికి విరుగుడు తప్పనిసరిగా గ్రామాల్లో ఇప్పటికీ అనేక కారణాల వల్ల ప్రభుత్వ పాఠశాలల్లో కనీసం కొన్ని ప్రభుత్వ పాఠశాలల్లో మంచి స్ట్రెంత్ ఉంటుంది. పిల్లలు కనీసం ఆ స్ట్రెంత్ అది కేవలం మార్కుల కోసం, ర్యాంకుల కోసం రూపొందుతున్నటువంటి కార్పొరేట్ విద్య ఏదైతే ఉందో కింది స్థాయి నుంచి రెండో తరగతి నుంచి మూడో తరగతి నుంచి ఐఐటి ఆధారిత కేంద్రం ఎటువంటి విద్యను ప్రమోట్ చేస్తుందో ప్రభుత్వాల వ్యవస్థలు, దాన్ని కాకుండా విలువల ఆధారిత విద్య నేర్పడానికి అవకాశం ఉంది ప్రభుత్వ పాఠశాలల్లో. కాబట్టి తమకున్న వెసులుబాటుని ఉపాధ్యాయులంతా ఉపయోగించుకోవాలనుకుంటున్నాను నేను. ఉపయోగించుకోవాలి. ప్రభుత్వ రంగాన్ని కాపాడుకోవటం అంటే అర్థం ఏంటంటే కేవలం మన ఉద్యోగాలు కాపాడుకోవటం కాదు, ఇటువంటి ప్రజా ప్రయోజనాలతో ముడిపడి ఉన్న విద్యను, రాజ్యాంగ ఆదర్శాలను ప్రచారం చేయగలిగే అవకాశాన్ని మనం నిలుపుకోవటం నిలుపుకోవటం ద్వారా ఈ ప్రజా సమాజం యొక్క ప్రజాస్వామిక స్వభావాన్ని మనం రక్షించగలుగుతాం. ప్రజాస్వామిక స్వభావాన్ని రక్షించగలిగితే ప్రజలు ప్రశ్నించగలిగే, పోరాటగలిగే శక్తిని దాని యొక్క దాన్ని కలిగి ఉంటారు, దాన్ని కొనసాగించుకుంటారు. అది రాజకీయంగాను సామాజికంగాను మార్పు కోసం పనికొచ్చే శక్తిని వాళ్ళకి ఇస్తుంది. ఆ ఇచ్చే గొప్ప శక్తి ఇవ్వగలిగే అవకాశం ఉపాధ్యాయులకు ఉంది. కాబట్టి ఇవాళ విద్యా హక్కు పేరుతో లేదా నూతన విద్యా విధానం పేరుతో కొత్తగా అటానమీలు ఇస్తున్న ప్రైవేట్ విశ్వవిద్యాలయాలు, సంస్థల పేరుతో ప్రభుత్వం అనేక సంస్కరణలు తీసుకొస్తుంది. మీకు అన్ని చూడండి, అన్ని సంస్కరణల సారాంశం ఒకటే, విద్యను దాని మౌలికమైన ఆదర్శం నుంచి విడదీయటమే. ఆ మౌలిక ఆదర్శం నుంచి విడదీసేదాన్ని ప్రతిఘటించవలసిన అవసరం ఉంది. ఇది కేవలం ఉద్యోగ రక్షణ ప్రయత్నమే కాదు, రాజ్యాంగ రక్షణ ప్రయత్నము. దానికోసం ఉపాధ్యాయులంతా నడుం కట్టాలని, ఉపాధ్యాయులకు చేసే ఈ ప్రయత్నానికి బయట ఉన్న రాజ్యాంగ ప్రేమికులు, రాజ్యాంగాన్ని ప్రేమించడం అంటే అది పుస్తకాన్ని ప్రేమించడం కాదు. మొన్న కేంద్ర హోంమంత్రి ఏం చేశారో చూశారు. ఎందుకు అంబేద్కర్ పేరు మాటిమాటికి జపం చేస్తున్నారు, ఏదో రామకృష్ణ అనుకుంటే పుణ్యం వస్తుంది కానీ. అతనికి అక్కడ కోపం అంబేద్కర్ మీద మాత్రమే కాదు, రాజ్యాంగం మీద కూడా కోపం. ఎందుకు మీరు రాజ్యాంగం రాజ్యాంగం అని మాటిమాటికి వల్లిస్తున్నారు, ఏంది రాజ్యాంగంలో ఏముందంటే ఈ భగవద్గీత చదువుకోవచ్చు కదా అని అర్థం, దాన్ని ఇంకో రకంగా ట్రాన్స్లేట్ చేస్తే. కాబట్టి మనం రాజ్యాంగాన్ని కేవలం ఒక పుస్తకం కాదు, దా దాన్ని దాంట్లో మన మనుగడ ఉంది, ఆధారపడి ఉంది. ప్రభుత్వ స్కూళ్ళ మనుగడ మాత్రం కాదు, విద్యా విధానం మనుగడ, ప్రజాస్వామ్య మనుగడగా ఉంది. కాబట్టి ఈ పరిస్థితిని మార్చడానికి, ప్రభావితం చేయడానికి ఉపాధ్యాయులుగా మీకున్న అన్ని అవకాశాలని ఉపయోగిస్తారని, బయటి సమాజంలోని మీలాంటి రాజ్యాంగ ప్రేమికుల సహాయం తీసుకుని ముందుకు వెళ్తారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తాను. Thank you.
Doctor కె శ్రీనివాస్ గారికి ధన్యవాదాలు.